మన్యం జిల్లాలో ఘనంగా ప్రపంచ జనాభా దినోత్సవం. ఆరోగ్యకరమైన సామాజిక వ్యవస్థ కోసం అందరూ కృషి చేయాలన్న జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్ రావు శుక్రవారం ఆరోగ్య కార్యాలయం నుండి జెండా ఊపి ప్రారంభించారు. ఆరోగ్య శాఖ అధికారులు, వైద్య సిబ్బందితో కలిసి జిల్లా ఆసుపత్రి వరకు అవగాహన నినాదాలతో ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యకరమైన జననం, ఆరోగ్యవంతమైన భవిష్యత్ తరాలే లక్ష్యంగా ఈ సంవత్సరపు ప్రధాన సారాంశమని తెలిపారు. ప్రణాళికాబద్ధమైన మాతృత్వం కోసం గర్భధారణల మధ్య ఆరోగ్యకరమైన సమయం, అంతరం ఉండాలని చెప్పారు. అదేవిధంగా కాన్పుకు కాన్పుకు ఎడమ ఉండాలని, ఇందుకు తాత్కాలిక కుటుంబ నియంత్రణ పద్ధతులు అవలంబించాలన్నారు. ప్రజల్లో అవగాహన పెంపొందించి జీవన ప్రమాణాలు మెరుగుపడటానికి ఆరోగ్యకరమైన సామాజిక వ్యవస్థ ఏర్పడి ఉజ్వలమైన భవిష్యత్ నిర్మాణంలో అందరూ ముందడుగు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, వైద్య ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
జనాభా దినోత్సవ సందర్భంగా ఈరోజు మనందరం కూడా అవగాహన ర్యాలీని చేస్తున్నాం. ఈ అవగాహన ర్యాలీ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యవంతమైన సమాజాన్ని మన దేశానికి ఇవ్వాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషికి మనందరం కూడా తోడ్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఆరోగ్యవంతమైన సమాజం అంటే బాల్య వివాహాలు అరికట్టడం, బిడ్డకి బిడ్డకి మధ్యన ఎడం ఉండేటట్టుగా, గ్యాప్ ఉండేటట్టుగా మనం బిడ్డలను కనేటట్టయితే ఆరోగ్యవంతమైన సమాజాన్ని పుడతారు. అలాగే వివాహ వయసు కూడా స్త్రీలలో ఇరవై ఒక్క సంవత్సరాలు, పురుషుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు అయితే మనకి సరైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డలు పుట్టడానికి, కన్సీవ్ అవటానికి కూడా అది సరైన సమయం. కాబట్టి జనన అవయవాలన్నీ కూడా స్త్రీలో పూర్తి స్థాయి అభివృద్ధి చెంది అప్పుడు అవయవ సంపద అంతా కూడా స్త్రీమూర్తిలో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా బాల్య వివాహాలను అరికట్టి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడం కోసం మనం తప్పనిసరిగా కృషి చేయాలని, ప్రజలందరూ కూడా బిడ్డకి బిడ్డకి మధ్యన ఎడం ఉండేటట్టుగా కూడా తాత్కాలిక కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించి సరైన సమాజాన్ని, ఆరోగ్య ఆరోగ్యవంతమైనటువంటి మన భారత సమాజాన్ని నిర్మిస్తారని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.